వ్యాస జననం. వశిష్ఠ మహర్షి మనుమడైన పరాశర మహర్షి ఒకసారి యమునా ద్వీపానికి వచ్చాడు. యమునా నది ప్రాంతమంతా రకరకాల పూల వృక్షాలతో, హాయినిచ్చే పూల సువాసనలతో వివిధ ఫలభరితంగా ఉంది. పరాశరుడు యమునను దాటటానికి ఒక పడవను ఎక్కాడు. ఆ పడవను ఒక పడుచుపిల్ల వయ్యారంగా నడుపుతూ ఉంది. పరాశరుడు ఆమెనే తదేకంగా చూస్తున్నాడు. పడవ నడుపుతున్న యువతి కూడా మరల్చి మరల్చి పరాశరునే చూస్తూ ఉంది. విధి ప్రేరేపితంగా పరాశరుడు స్త్రీ వ్యామోహితుడయ్యాడు. అయితే పడవ నడుపుతున్న ఆ పడుచుపిల్ల ఒళ్ళంతా పులుసులతో చేపల వాసన కొడుతూ ఉంది. పరాశరుడు ఆ పడుచు వివరాలన్నీ తెలుసుకోదలిచాడు. ఆమె దాసరాజు కూతురు. పుణ్యార్థంగా యాత్రికుల్ని యమునా నది దాటించటం ఆమె పని. పరాశరుడు 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నాడు. జ్ఞానదృష్టితో ఆమె జన్మరహస్యం తెలుసుకున్నాడు. దేవేంద్రమిత్రుడైన ఉపరిచర వసువుకు బ్రహ్మశాపంతో చేపరూపంలో ఉన్న అద్రిక అనే అప్సరసకాంతకు పుట్టిందని తెలుసుకున్నాడు. దాసరాజుకి పెంపుడు బిడ్డని తెలుసుకున్నాడు. నీ పేరేమిటి అని అడిగాడు పరాశరుడు. మత్స్యగంధి అని పిలుస్తారు నన్ను అని సెలవిచ్చింది. అదేం పేరు అని అడిగాడు. నా ఒళ్ళు చేపల వాసన వస్తుంది అందుకని అని సెలవిచ్చింది. నేను చేపల వాసన పోగొడతాను అని పరాశరుడు చెప్పాడు. నిజంగానా స్వామి అని అన్నది. పరాశరుడు మంత్రజలాన్ని ఆమె ఒంటి మీద చల్లాడు. చేపల వాసన మాయమై సుగంధ పరిమళ వాసనలు ఆమె శరీరం నుండి వస్తున్నాయి. వికారమైన దేహమంతా సర్వసుందరమయంగా మారిపోయింది. ఈనాటి నుండి నీవు మత్స్యగంధివి కాదు, యోజనగంధివి. నీ శరీర సువాసనలు యోజన దూరం వరకు గుభాళిస్తాయి అని చెప్పాడు. పరవశించిపోయిందా యువతి. స్వామి, మీరెవరో తెలుసుకోవచ్చా అని అడిగింది. నేను వశిష్ఠ మహర్షి మనువణ్ణి, పరాశరుణ్ణి. నీవు కారణజన్మురాలవు. నా వల్ల నీకు వేదాచార్యుడైన నారాయణుడు పుడతాడు. ఇది విధి సంకల్పం. అదెలా సాధ్యం మహర్షి? నేను కన్యను. ఎంతటి విధి సంకల్పమైనా నేను అపవిత్రురాలినైపోతాను కదా అని సెలవిచ్చింది. నా తపోబలం వల్ల నీ కన్యాతనం కళంకితం కాదు. పుడుతూనే మాటలు నేర్చి ఆత్మజ్ఞాని అయి అవసర సమయాలలో నిన్ను ఆదుకునే పుత్రుడు నీకు కలుగుతాడు అని చెప్పాడు. సరే మహర్షి, మీ ఆజ్ఞను నేను అంగీకరిస్తున్నాను. కానీ పట్టపగలు పదుగురు తిరిగే చోటు కదా ఇది, అమాయకంగా అంది యోజనగంధి. పరాశరుడు తల ఎత్తి ఆకాశం వంక చూచాడు. అంతే, పట్టపగలు చీకటిగా మారిపోయింది. పరాశర సంగమంలో ఆమె పుత్రుణ్ణి కన్నది. ఇసుక ద్వీపం మీద పుట్టటం చేతను నల్లగా ఉండటం వల్లను పుట్టిన కుమారునికి కృష్ణ ద్వైపాయనుడు అని పేరు పెట్టారు. ఈ కృష్ణ ద్వైపాయనుడే గుట్టలు గుట్టలుగా అసంఖ్యాకంగా పడి ఉన్న వేదాలను 4 భాగాలుగా విభజించి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని పేర్లు పెట్టాడు. అష్టాదశ మహాపురాణాలను రచించింది ఈయనే.
ప్రతి పదానికి మూడేసి అర్థాలున్న వేదాలను తెలుసుకుని ఆచరించటం కష్టమని భావించి 4 వేదాలకు 564 సూత్రాలను రచించి బ్రహ్మసూత్రాలు అని పేరు పెట్టింది ఈయనే. వేదాలను వ్యాసం చేయటం వల్ల కృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసుడయ్యాడు. అలౌకికుడైన వేదవ్యాసుడు తండ్రి వద్ద నుండి జింక చర్మాన్ని, యోగదండ కమండలాలను తీసుకుని తల్లి అయిన యోజనగంధికి నమస్కరించి, తల్లి, తపోధనార్థం వెళుతున్నాను, నీవు ఎప్పుడు నన్ను స్మరిస్తే అప్పుడు వచ్చి నీకు కనపడుతుంటాను అని చెప్పి అడవికి వెళ్ళిపోయాడు. వ్యాస మహర్షికి జన్మనిచ్చిన ఈ యోజనగంధియే సత్యవతిగా నామాంతరం చెందింది. భగవత్కార్యం పూర్తి అయ్యింది కాబట్టి పరాశరుడు సత్యవతి కన్యత్వం చెడిపోకుండా వరమిచ్చి తపోవనానికి వెళ్ళిపోయాడు. ఈ కృష్ణద్వైపాయనుడు నారాయణ ప్రేరితుడై నారాయణాంశతో వేదాచార్యుడైన పరాశర మహర్షికి కారణజన్ముడుగా జన్మించాడు. నారాయణ స్వరూపుడైన ఈ కృష్ణద్వైపాయనుడు ఈ మహాభారత కథను సంస్కృతంలో జయం అనే పేరుతో రచించాడు. మహాభారతం తరువాత భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను రచించాడు. వ్యాసోచిష్టం జగత్సర్వం అని పండితవాణి.